తొలగిపోని కాటికి నే పోతున్నా, కదంతా కల్లేసి కాటికి నే పోతున్నా, తొలగిపోని రంగా ధర పెట్టుకోని తొలగిపోని రంగా. పగల మీ కట్టలు కట్టేసుకోండయ్యా, పగల మీ కట్టలు కట్టేసుకోండయ్యా, బౌ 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 కరయామకుండా తొలగిపోని వాసనంటారు అసనంటారు మా దోషమంటారు, అసనంటారు మా దోషమంటారు. తెలిసి చెప్పకుంటే స్వామి, తెలిసి చెప్పకుంటే తూబోపమ్మంటారు. ఎవరో ఎక్కడ బానిసలు ఎక్కిరించేది? ఎవరు ఉండొద్దంటే ఎవరైనా కోడిని అమ్ముతారు, గొడ్డును అమ్ముతారు, ధాన్యాన్ని అమ్ముతారు, దశకాన్ని అమ్ముతారు. దేశంలో పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు కానీ, దేశాన్ని నమ్మే పెద్ద పెద్ద రాజకీయ నాయకులు ఉన్నారు కానీ, అవ్వ ఏళ్ళకే పోయే రోగం వచ్చిందంటే ఏకంగా మనుషులు ఎవడే ఇక్కడ బానిస?
ఒరే త్రాగుబోతు, కాస్త దూరంగా ఉండి మాట్లాడరా.
ఎందుకనంటే నేను ఎందుకు దూరం ఉండాలంటే
నీవు కడజాతి వాడివి కాబట్టి,
అంటాను.
అంటరానివి కాడివాడి కాబట్టి దూరంగా ఉండి మాట్లాడమంటున్నానయ్యా.
ఏందంటే నేను కడజాతోని అంటాడు కాబట్టి దూరంగా ఉండాలి. మరి
అవునయ్యా, నీవు కడజాతి వాడివి కాబట్టి దూరంగా ఉండి మాట్లాడమంటున్నా.
దూరంగా ఉండకపోతే ఏమైందంటే
నేను ఇప్పుడు స్నానం చేయలేను కాబట్టి.
కాదయ్యా, అంటే నిన్ను రోజు ఒకటి ఎవడన్నా తాగితేనే తానపడతారు. ఇక్కడ పెద్దలు ఉన్నారు, చిన్నలు ఉన్నారు, మహానుభావులు ఉన్నారు, ఏంటి శాస్త్రం తెలిసిన పండితులు ఉన్నారు. చూడు సామె, ఇతను నేను తాగితే తాను వాడతాడంట, మరి ఇతను తాగకుండా నేను రెండు పూట తాగలేదు. చూడు సామె, అంటే మేము అంటాను అనమాట. చూడు, అంటే అటువంటి చెప్పియా, అంటే అటువంటిదే చెప్పి అప్పుడు అంటే నేను చెప్తే ఇనుకోవియా.
ఏమిటి?
చేనుకు గట్టు ఉంటది, సచ్చినోడు కంటుంటది, ఆ బతుకున్నోడికి మనం చూడు హేమే, నిజంగా మేము అంటానోళ్ళం అయితే గాలిదేవుడు మమ్మల్ని తాగుతాడట, అగ్నిదేవుడు మా కొంపలు మోడుతాడట.
ఆహా
పంచభూతాలన్నీ మనం శాశ్వతంగా అందిస్తున్నాయి కదా, మరి సాగిపోయే మనకెందుకు అట్టడి ఈ కొల కొట్లాటలు? ఏ స్వామి, మరి ఎంతకు నీ పేరేంది?
ఆహా, నా పేరేమిటా? నా పేరు నక్షత్రేశ్వరుడు.
ఏమేశ్వరుడయా?
నక్షత్రకుడు.
ఏంటియా?
నక్షత్రకుడు.
అమ్మాయి రాకుడు పెట్టు జోనకుడు నా దీన్ని నా చేతులు కూడా పెట్టలేదు కానీ, అయితే మీరు ముల్లటియా?
అవును, మునులమే.
అయితే పైన జటకా ఉంది, నుదుటి విభూతుంది, మెడలో మహాశక్తి గల రుద్రాక్షమాల ఉంది. అయితే నీకు పెట్టాల్సింది
ఏమిటది?
దాంట్లో ఇదే మా యాత, ఇదే మా యాత, లేకపోతే మీరు మాట్లాడరు.
అలా కాదురా,
సరే స్వామి, మేమంటే మా బతుకులని చెప్తుంది స్వామి.
చెప్పు తినటే ఉంటారా అప్రాచుడా?
ఏందియా సకల శాస్త్రాలు చేసినోడు నేను చెప్పేది నీకు తెలియదు అట్టయా? ఎవరో తక్కువ నేను చెప్పేది ఇనియా.
ఏమిటది?
మొండి జగమొండి ఎరుకుల యానాది సకల జాతుల నీళ్ళ ముక్కు మూసుకొని బుడుబుడుని ముంగి అట్టుపోతటియా. పైన పోయే పక్షిగాడి కింద దిగిన తాకిన నీళ్ళలో బుడుబుడు మునిగి స్నానం చేస్తే అంటుపోతటియా. చూడు సామె, మేమేంటో మా బతుకులని చెప్తుంది సామె. ఇది చెప్పు, బుద్ధి చెప్పు, చిన్నగా చెప్పు, పెద్దగా చెప్పు, రాజుగా చెప్పు, రాజుగా చెప్పు, మంత్రికి చెప్పు, సామంతుడికి చెప్పు. మగాడిగా పుట్టినందుకు పగడపూట పనులు చేసుకోమని చెప్పు, చేసుకుంది కూడ పట్టుకోమని చెప్పు, కూడ పెట్టుకుంది గూడు కట్టుకోమని చెప్పు, తాగొచ్చి పెళ్ళాన్ని తల్లొద్దని చెప్పు. చూడు స్వామి, మన తల్లిదండ్రులు ముసలి వాళ్ళ మూడు ముద్దలేండి స్వామి, మీకు దండం పెడతా, మీ కాలు ముంచని బాంచని దొరలారా. మన తల్లిదండ్రులను మాత్రం వృద్ధాశ్రమాలకు పంపే కాకుండా అయ్యా మీ కాళ్ళకు మొక్కుతానయ్యా. వాళ్ళు ముసలివాళ్ళు అయ్యిన తర్వాత మూడు ముద్దలు, మూడు పూటల మూడు ముద్దలేయమని చెప్పు. కాలం కర్మ కలిసి రాక కనుమూస్తే పాడికట్టమని చెప్పు, కాటికి మోయమని చెప్పు. ఓరోరు ఆచార సాంప్రదాయాల ప్రకారం పూర్తి పోర్చమని, కాల్తే కాల్చమని చెప్పు చెప్పంటారు. నీ కాలు చెప్పు.
ఒరే అప్రాచుడా,
చూడు సామె, ఊళ్ళో దండోరాలు వేసేది ఎవరియా?
మీరే.
మేమే కదటియా. మరి చెప్పులు కుట్టేది, మరి కడహని ఇలాంటి వాడు చస్తే కాష్టాలు వేసేది
మీరే. మీరే.
ఏంది? ఆ చిన్నగా చెప్తున్నావు, కాష్టాలే చేసేది ఎవరియా?
మీరే.
మేమే కదనియా.
అవును.
అరే పద్ధతి మాదిగ మాదిగ నన్ను మాదిగన చేసి నేను పెద్దింటి వాడిని కదటియా. మాదిగా వారమండి మేము స్వామి, మేము మాయ మర్మం ఎరుగనోళ్ళం. హే మాదిగా వారమండి మేము మాయ మర్మం ఎరుగనోళ్ళం. చల్ చల్ మాదిగా వారమండి మాయ మర్మం ఎరుగనోళ్ళం. దట్టమైన ఆరణ బట్టి కనకమట్టి కత్తిని బట్టి, దట్టమైన ఆరణ బట్టి కనకమట్టి కత్తుని పెట్టి, సరసమైన అచ్చులు కోసి, సరసమైన అచ్చులు కోసి మాదరక్తమయ్యా మాదిగా ఆరమండి. చల్ చల్ మాదిగా. చూడు స్వామి, లోకంలో దాన ధర్మాలు చేసిన మహానుభావుడు ఉన్న ఫలాలు ఉన్నట్టు గాల్లో పుసుక్కున పేణం కలిసిపోతే ఆ మహానుభావుడికి మేమేం చేస్తాం తెలుసాటియా? ఇవా ఇన్ని గంధపు చెక్కలేసి డబ్బా నెయ్యి పోసి శుభ్రంగా అర్థమయ్యా. అలా కాకుండా ఇలాంటి అంటరాడు ముట్టరాడు అటు ఏం చేస్తావు తెలిసియా? ఇంత ఎజ్జం వేసి రెండు పిడకలు వేసి కింద నిప్పెట్టి ఆ పొడిసి పొడిసి కాల్తమయ్యా, పొడిసి పొడిసి పొడిచినా మేమేనయ్యా, పొడిచినా మేమేనయ్యా మాదిగా.
మరి అదైతే నువ్వేం చేస్తాయా? అదేది నువ్వు అరే రాయి రప్పను కొలమ మందు పాము పక్షిని పూజింతుము. రాయి రప్పను కొలమ మందుము పాము పక్షిని పూజింతు. సాటి మానవుడు ఎదురైతే ఓ సమే, సాటి మానవుడు ఎదురైతే దూరం దూరం తొలగ మల్లు. మధ్య మాంసం రుచులు మాదిగ దేవాల ఎంగిలి తినువారి ఎట్టి కులం మాది కనుక మరి మరి తక్కువ ఉంది. మాదిగ ఎలా సూర్యులు ఇంత గాథ వినురామా. ఏ సామె,
ఏమిటి?
ఇంతకు మీలో గొప్పవాడు ఎవరియా?
వశిష్ఠ మహర్షి. కళ్ళు పోతాయి.
వశిష్ఠుడా? ఎందుకటియా?
వశిష్ఠ మహర్షులు వారు.
అసలు మర్చితే కళ్ళు పోతాయా? మేం అనలేదు కదయా.
నవ్వుతున్నావు కదా.
నవ్వుతా నవ్వకూడదు, నువ్వు నత్త మాత్రమే పోతాయా? అసలు నువ్వు అరే త్వరే పోరా అన్నప్పుడు కళ్ళు ఒట్టిగా నువ్వు ఎందుకు పోతాటియా? అసలు మీకు మర్యాద తెలుసటియా?
ఏమిటది?
ఏవే పోవే రావే అసే ముండే ఒసే లంజముండా అనేది మీరే కదయ్యా.
ఓరే అప్రాచ్యుడా, ఏమిట్రా పదములు?
మేమంటయ్యా నువ్వు కొట్టినా నువ్వు తిట్టినా మమ్మల్ని ప్యానం తీసు అయ్యగారు దొరకరు అంటాం మేము.
త్రాగుబోతే వెధవ.
ఎవడియా తాగుబోతుడు నోట నిజం వస్తుంది? యో నిజం ఒప్పుకోవాలి.
ఏమిటి?
చూడు సమయ, తల్లి ఊర్వశి తన యాలి మాదిగా తానే బ్రహ్మగునుడట. మెండైన బ్రాహ్మణుడి మెట్టి భూమి ఎక్కడ ఈ చండాలు బ్రతికి సరిజోడు ఒకటే. కోత నేర్చున్నాడు కులం కోకలంటారా, ఆకలైనోళ్ళు కాకలంటారా? ఏమి దూరంగా నేర్చున్నాడు సామె. ఓ సామె, అందరూ నడిచేది త్రోవ ఒక్కటే, సీమ నిద్రలు బారేది తూమ ఒక్కటే, నిద్ర మొదలు పోయినాక పాడ ఒక్కటే, వల్ల కాడు ఒక్కటే. ఏ సామె, చిన్నప్పుడు పుట్టంగానే వయ్యాల, నువ్వు బాగా నలుగురు పొయ్యాలి. కాటి రంగులో నిన్ను గాల్చాలి. ఏ విడ్డూరం జగమెరిగిన బాపనయ్య జంగమేళనయ్య నీకు. అరే వసిష్ఠండవర వసిగి పుట్టెను, వసిష్ఠండవర వసిగి పుట్టెను, వసిష్ఠండవర వసిగి పుట్టెను, తీగలాగితే డొంక కదులునయా, తీగలాగితే డొంక కదులున అరుంధతి మా ఆడపడుచు కాక.
సరే దర్శకుకో దర్శకుయా.
ఓహో, ధర చెప్పవాలి. నీ పేరేమిటో?
ఏందియా నన్ను వీరబాహు అంటారు.
వీరబాహు. సరే సరే సరే, అట్లే ధర చెప్పుతున్నాను వినుము.
చెప్పేసుకో.
అంతటి బలము తెచ్చి ఇతడిని కొనుమా.
దర్శకు దర్శకువి.
ఓరి త్రాగుబోతు, నేను ఇప్పుడు చెప్పినది ధరయే.
దర్యా దరి చెప్తే ఎట్టుండాలని తిట్టి.
ధరయే. ఎలా ఉండాలి?
అరే పట్టడి పట్టడి వారికి వారికి ఉంగటాను ఉంగటాను పట్ట తీసి పని పెట్టి గోట పెట్టి కూర్చునేసి ఉండాలి. ఏ మొక్క మొక్క ఏ రంగు చెప్పేసుకో.
ఒరే కాస్త దూరంగా ఉండి మాట్లాడరా, అట్లే ప్రయత్నించదా. సరే సరే సరే. ఒక ఏనుగుపై బలమైన మనిషి నిలువుండబడి
మళ్ళాంటోడు
రక్తమును తీసుకొని పైకి విసిరి ఎంత ఎత్తు వెళ్ళను అంత ఎత్తు ధనరాశి కావాలి. ఏమిటి మీరు కొట్టుకున్నాయేమిట్రా? ఏమిటది?
నేనేం చెప్పానయ్యా? ఏ మొక్క మొక్క ఏ రంగు చెప్పమన్నాను కదా. నా పేదం ఇప్పుడు మనం వచ్చే ఊరుందా? ఆ ఊరంటే చేనుందా? ఆ చేలో గుడిసె ఉందా?
అవును.
ఆ గుడిసెలో ఉన్న నా పేడాన్ని రక్తం తీసుకుపోయి కదా.
అలా కాదయ్యా, రత్నమనగా వజ్ర వైడూర్య మరకత మాణిక్యమైన నవరత్నములలో ఒక రత్నముగా ఒక జాతి రాయి.
ఎలా మరి? అనవసరం పొరపాటు దెబ్బ తినేవాడు కదా. జబ్బలు బేబిడి చరితే జంగారెడ్డి కూడా పడుతున్నాయి. ఏ మొక్క మొక్క ఈసారి చెప్పలేదనుకో గోడం పెట్టి గుద్ది అన్నాడు, గోడం పోయి పడుతున్నా. ఎలా ఎవరైనా చెప్పేసుకో మరి ఇప్పుడు కన్నా. కానీ
ఆ రాయి తీసుకుని పైకి విసిరిన ఎంత ఎత్తు వెళ్ళినో అంత ఎత్తు ధనరాశి కావాలి.
అది ఎక్కడికి వద్దా?
వెళుతుంది.
ఇది చూడవా, ఇది కుర్రో అంటే పోయి పైకి పోయి కిందకు వచ్చింది. ఎవరో తక్కువ ఆడేటోటిదియా.
మా గురువు గారి తపశ్శక్తి ప్రభావం చేత ఆ రత్నం అక్కడే ఉంటుంది.
ఓహో, నీకన్నా ఇంకో పెద్ద సన్నా చూడండి. అయితే పక్క తప్పు.
విశ్వామిత్ర మహర్షుల వారు,
ఎవరికి?
మా గురువు గారు.
నీ గురువు అయితే నాకు కాదుగా. నోరు మూసుకొని నీకన్నా పెద్ద సన్నాడు పక్క తప్పు బానిసడు చూసుకో. ఏమయ్యా, అతను గుంట నక్క మాటలు నమ్మబుద్ధి కావట్లేదు అని చెప్పేది నిజమేనటియా?
సత్యమేనయ్యా.
మరి ఎంతగా నీకు భార్య పిల్లలు ఉన్నారటియా?
ఉన్నారు, కానీ ప్రస్తుతము నా వద్ద లేరయ్యా.
కానీ మరి తర్వాత వచ్చి నా కొంప మీద ఏమైంది? అలాంటిది ఏం లేదుగా. మరి ఇంతగా నీ పేరేందియా?
హరిశ్చంద్రుడయ్యా.
హరిశ్చంద్రుడా?
అవునయ్యా,
పేరు ఎక్కడ ఎన్నట్టుందియా? నావి అందు కమలము, కమలమందు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుని కుమారుడు అరుకుడు, అరుకుడు కుమారుడు వయస్సుతి, వయస్సుతి కుమారుడు జక్కమాంస, జక్కమాంస కుమారుడు పుంచుకుడు, పుంచుకుడు కుమారుడు పుంచుకుడు, పుంచుకుడు కుమారుడు విఘాతరాజు, విఘాతరాజు కుమారుడు బాలురాజు, బాలురాజు కుమారుడు బ్రహ్మచరుడు, బ్రహ్మచరుడు కుమారుడు నరేంద్రుడు, నరేంద్ర కుమారుడు దీచుకుడు, దీచుకుడు తపచేత త్రిశంకుడు అయినాడు, త్రిశంకుని కుమారుడు హరిశ్చంద్ర చక్రవర్తి.
నేనేనయ్యా.
అంటే ఆ మహానుభావుడు నువ్వేనట్టయా?
అవునయ్యా, నేనేనయ్యా.
అంటే బాబే, నిన్ను దేశపై మా కొంపల్లో కొడుతున్నా, నిన్ను ఆడబెట్టుకుంటున్నా, నిన్ను కొట్టు నా వల్ల కదయ్యా. అయ్యా సప్తపోదోది వేలాది భ్రాజిత కండపు మండల హరిశ్చంద్ర చక్రవర్తి, నీకెంతటి కాని కాలము సంభవించినయ్యా మా కాని బావ. కడుపు కడుపు కడజాతి వారిని కాళ్ళు ముట్టుಕೊಂಡು శాసించుకోదయ్యా. ఎవరి మిక్కిలి లేకను ఏ మా కాని బావా కంటలేదయ్యా. సరే, ఇంతకు నీ పేరేందన్నయ్యా?
హరిశ్చంద్రుడయ్యా.
హరిశ్చంద్రుడు గిరిచంద్రుడు నాకు తెలియదు, కానీ ఈ కాశికాపురంలో ఏరియా ఏరుగా ఏరు దాస అంటారు. మరి నేను దాస అని పిలుతాను, పలుకుతావటియా?
అటులు నేనయ్యా.
దాస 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 అదే మన పెద్దోడి కేక.
అయ్యా. అయ్యా. అయ్యా.
చూడు స్వామి, నీకు కాటి సంఘం గురించి తెలుసాటియా?
తెలియదయ్యా.
చూడు, ఎవరు కానీ శ్మశానాన్ని తెచ్చినప్పుడు మనం చూపించాలి స్వామి. దానికి సుంకం కింద దండులంలో పిండలంలో ఒక మాడి, ఒక పాత, ఒక రోక ఇచ్చేతారు. ఆ మాడ పాత నాకు ఇచ్చేసా ఏందే ఆ పిండకుడు నువ్వు తినేసి.
మహాప్రసాదమయ్యా, మహాప్రసాదమయ్యా.
పిండకుడు మహాప్రసాదమా? సూచిత్ర మహానుభావులారా, ఈ మహనీయుని యొక్క ఔదార్యం పిండాకుడు మహాప్రసాద్. సత్య ప్రతిష్టకై వనర్చు నీచ కృత్యములు తగరులే. అమ్మతోడియా సవే,
అయ్యా.
ఎముకలు కొరికే చలి, పురుగు పిచాచులు వస్తుంటాయి, చలికి తట్టుకోలేవు, మారాజు పెట్టవే. చూడు స్వామి,
అయ్యా.
బొక్కలు నక్కలు అరుస్తుంటే దడుచుకోమాక.
అట్లనేనయ్యా.
ఏంది?
అయ్యా.
జాగ్రత్త మరి. మర్చిపోయాను యో.
అయ్యా.
పొద్దున్నే వచ్చేటప్పుడు ఈ కొండ నిండా కొత్త కళ్ళు నింపుకొని రమ్ము.
అట్లనేనయ్యా.
నా పేరు చెప్పే చంద్రన్న గౌడ్ కాడికి వెళ్ళా.
అయ్యా అయ్యా.
పెడితాడు పోతాడు రెండు కలుపుకొని తీసుకొని వచ్చాయి.
అట్లే.
జాగ్రత్త.
అట్లేనయ్యా.
దెయ్యాలు పిశాచాలు టాటాసలు చేస్తాయి. యమ ధర్మరాజు దగ్గర ఉన్న దండనం ఎంత శక్తి కలిగిందో. ఏంది మరి వస్తా, జాగ్రత్త మరి.
అట్లనేనయ్యా. పోయిరమ్మ నాయన.